ఆగ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం అని చెప్పాలి, కానీ ఈరోజు చెప్పేటట్లేదు. నానికో నమస్కారం.
ఎందుకండి?
ఎందుకంటే నానికున్న మొండితనానికి, నానికున్న పగకి, నానికున్న చాదస్తానికి ఏదన్నా ఓ పని చేస్తే పర్ఫెక్ట్గా చేయాలి. అసలు ఆ పర్ఫెక్షన్ లేకుండా నా మీద ప్రయోగాలు, నా మీద పగ తీర్చుకోవటం, యుద్ధం చేస్తే తప్పులేదు, యుద్ధంలో ఎట్లాంటి యుద్ధం చేయాలనేది కూడా తెలుస్తావదు నానికి. సరే చేస్తే చేసుకుంది, కానీ నా మీద చేస్తుంది యుద్ధం. అది నేనేమో ఎట్లాంటి అంటే ధర్మరాజు లాంటి.
అవునవును.
నాని ఎట్లాంటిదంటే అదే ఆ రాత్రిపూట పాండవుల పిల్లల్ని చంపేసి వచ్చాడు ఎవడే,
అశ్వత్థామ.
అది నాని ఏమో అట్లాంటి ఆ దొంగసాటు వ్యవహారం అవన్నీ చేస్తుంది.
హ్మ్.
ఇవాళ నాకు వామాకుల చారా ఏంటిది అది,
అంతే రసం. హ్మ్. అవునండి.
వామాకు రసమో దాని బూడిద ఏదో రసమో చారో ఏదో చెప్తుంది. ఇది నాకు ఇస్తుందంట.
హ్మ్.
ఎందుకు అనంటే నీ కడుపులో ఉన్న బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది, కడుపు అంతా పెరుగుతుంది, ప్రెగ్నెంట్ లాగా కనపడుతుంది, ఏమేమో అంటుంది ఆఫ్ the camera బోల్డ్ అని అంటుంది. కానీ దీంతో వచ్చిన బాధ ఏంటంటే చేస్తే చేసింది, ఆ చేసే దాంట్లో కొద్దిగా పర్ఫెక్షన్ చెక్ చేసుకుని చూసుకుని చేస్తే బాగుంటుంది. ఇప్పుడు చెప్పు నాని, నీ బతుకంతా రోడ్డు మీద పడేస్తా. ఇప్పుడు చెప్పు నువ్వేమైపోతున్నావో చెప్పు, దాని గురించి దాని జాతకం నేను చెప్తా, నీ బతుకు కూడా అర్థమవుతుంది.
ఆ!
ఇప్పుడు ఏమైపోతున్నావు నువ్వు?
హ్మ్. స్టవ్ వెలిగిస్తానండి ఫస్టు.
స్టవ్ వెలిగించుకోవటం అయిపోతుందంట. నేను అయిపోవటం అని అడిగితే అది స్టవ్ వెలిగించుకోవటం అయిపోతుందని అంటుంది.
<laughs>
ఇది నాని, మా ఇద్దరికి ఇదే గొడవ, జీవితంలో కూడా ఇదే గొడవ.
హ్మ్.
రైట్, ఇప్పుడైనా చెప్పు ఏమి అయిపోతున్నావో చెప్పు.
స్టవ్ వెలి స్టవ్ వెలిగించి ధనియా హ్మ్. ధనియాలేస్తానండి. ఫస్ట్ ధనియాలు.
ధనియాలు వేస్తావు, ధనియాలు వేస్తున్నావు కదా.
హ్మ్. అవును. ఏస్తా.
ఈ ధనియాలు అనేవి మనం గుడ్డు వెరీ గుడ్డు ఎక్సలెంట్గా విడగొట్టుకుంటే కూరగాయల్ని, ఆకుకూరల్ని, లేకపోతే ఇట్లా మసాలా దినుసుల్ని, ఏదైనా సరే ఫ్రూట్స్ అయినా గుడ్డు వెరీ గుడ్ ఎక్సలెంట్ అని మూడు భాగాలుగా విడగొట్టుకుంటే ఇది వెరీ గుడ్ దాంట్లో ఉంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకుందో ఇది చెప్తా నేను.
ఆ!
కార్బోహైడ్రేట్స్ వంద గ్రాముల్లో యాభై ఐదు గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి.
ఆ!
అసలు వెయిట్ తగ్గాలంటే ముందు కార్బోహైడ్రేట్సే తగ్గాల్సింది.
ఆ!
అంటే నువ్వు ఆ గింజల రూపంలో ప్రతి వంద గ్రాములోనూ నువ్వు ఎన్ని వేస్తావో, రెండు గ్రాములు వేస్తావో, మూడు గ్రాములు వేస్తావో, కార్బోహైడ్రేట్స్ హై ఉంది.
హ్మ్.
కాకపోతే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో ఫార్టీ టూ గ్రామ్స్ పీచు పదార్థం ఉంది, ఓ పన్నెండు గ్రాములు ఏమంటారు అది ప్రోటీన్ ప్రోటీన్ కూడా ఉంది, ఎయిటీన్ గ్రామ్స్ కొవ్వు పదార్థాలు ఉన్నాయి. ఇది ఒకటి బెస్ట్. మళ్ళీ మైనస్ ఏంటంటే క్యాలరీలు. వెయిట్ తగ్గాలనుకునే వాడికి పిండి పదార్థాలు ఉండకూడదు, క్యాలరీస్ ఉండకూడదు. రెండు వందల తొంభై ఎనిమిది క్యాలరీస్ ఉన్నాయి వంద గ్రాముల్లో.
ఆ! ఆ!
అందుకని ఇది వెరీ గుడ్ లిస్ట్లో వేశారు.
ఆ!
వేయి చెప్తా ఇక దాన్ని వేసి ఊ ఊ అనకుండా నువ్వు చేసే పైన పర్ఫెక్షన్ ఉంది.
ఆ!
అగో రెండు వందల గ్రాములు వేసినట్టుంది మొత్తం, దాన్ని నిండా కనపడుతుంది.
అవును. ధనియాలు వెయిట్ తక్కువుంటాయండి. ఇది ఆ!
ఏమో మరి ఏదన్నా వేసి కానీ ఉన్నట్టున్నాయి.
ధనియాలు వెయిట్ తక్కువుంటాయి. చాలా తక్కువ. అంటే ఇదంతా మీరొక్కళ్ళే తాగరు కదా! రసం మొత్తం ఇంట్లో నలుగురికి షేర్ చేయాలిగా.
నలుగురు తింటే అసలు బాధ ఎందుకు, నా ముఖాన్ని కొడుతున్నావు అనే బాధ. కానీ మన క్యాబేజ్ ఎంతమంది తిన్నారు?
లేదు ఇప్పుడు క్యాబేజీ మీకేలేండి.
క్యాబేజీ పులిహోర ఎంతమంది తిన్నారు ఇంట్లో? నలుగురు అన్నావు కదా.
క్యాబేజీ మీకే. క్యాబేజీ మీకే. కాకపోతే ఈ ధ ధనియాలు ఇప్పుడు నలుగురు షేర్ చేయాలంటే మీకు ఒక గ్రాము కూడా రావు. అంటే అప్పుడు ఎంత అవుతుందో మీరు దాంట్లో లెక్క చూసుకుని తినవచ్చు.
నేను లెక్కలు ఎందుకులే, అంత ఓపిక నాకు లేదులే.
మీరేం భయపడాల్సినంత లేదు.
కాకపోతే ఏంటంటే నీ నిన్నేంటో ఒక చెప్దామని ఇవన్నీ తెలిసే చేస్తున్నావా తెలవకుండా చేస్తున్నావా?
ఆ! హ్మ్.
నువ్వు వామాకు మంచిది అని చేస్తున్నావు అంతే, అంతేగాని ఇవన్నీ చూడలేదుగా.
మెంతులేస్తున్నాను.
చెప్పు, నోటితో చెప్పు, ఏమేమి వేస్తున్నావు?
మెంతులు.
మెంతులు వేస్తున్నావు.
ఎన్ని చూడండి ఎన్నో.
నా అది తర్వాత లెక్క చూద్దాం. అసలు వాటి స్థితి అట్లా కాదుగా.
ఆహా! ఇప్పుడు మీరు మళ్ళీ లెక్కంటే ఇదిగో
జనరల్గా ఏమనుకుంటారు, ఇది ఏముంది అని అందరూ అనుకుంటారు.
నేనేస్తున్నా దీనిలో.
ఇప్పుడు నిన్ను కూడా అయ్యో పాపం నాని ఏం చేస్తుంది మెంతులే కదా అనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ మెంతుల్లో యాభై ఎనిమిది గ్రాములు ఉన్నాయి ప్రతి వంద గ్రాముల్లో పిండి పదార్థాలు.
ఆ! అవును. హ్మ్.
క్యాలరీస్ వచ్చేసి మూడు వందల ఇరవై మూడు గ్రాములు ఉన్నాయి ప్రతి వంద గ్రాముల్లో.
హ్మ్.
అంటే నువ్వు ఎన్ని ఐటమ్స్ వేస్తావు ఓవరాల్గా అన్నీ తీసుకుంటే, నువ్వు రెండు గ్రాములు వేస్తావు, మూడు గ్రాములు వేస్తావు, అన్నీ తీసుకుని లెక్క చేస్తే అది లెక్క అవుతుంది. ఈ మెంతులు ఏ లిస్టులో ఉన్నాయో తెలుసా?
జీలకర్ర వేస్తున్నా.
గుడ్లో లేదు, వెరీ గుడ్లో లేదు, ఎక్సెంట్లో లేదు, పూరు.
అందుకే రెండే ఏసానండి. రెండు గింజలు ఏసానండి నేను.
అరే నిన్నేమంటలేదు, ఎనవే నీ దండం పెడతాను. పూరు వెరీ పూరు ఎయ్ వేసుకో, పూరు వెరీ పూర్ లిస్టులో ఉంది.
హ్మ్. జీలకర్ర ఏస్తున్నాను. ఇగోండి. ఆ!
ఆ తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసింది.
అవును.
ఈ జీలకర్రలో నలభై నాలుగు గ్రాముల పిండి పదార్థాలు ఉన్నాయి. క్యాలరీలు మూడు వందల డెబ్బై ఐదు క్యాలరీలు ఉన్నాయి.
ఇవి తీసేస్తాండి వేరే.
తీసి నాని అవి మాడిపోతుందని ఆపేసింది. ఇప్పుడు ఏం చేస్తుందంటే వాటి తర్వాత ఆ రెండు పూర్లోనే ఉన్నాయని చెప్పే కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటుంది. ఈ ఎండుమిరపకాయలు వెరీ పూర్ లిస్ట్లో ఉంది.
<chuckles>
పూర్ కూడా కాదు, వెరీ పూర్. అంటే అసలు ఈ గుడ్డు వెరీ గుడ్ ఎక్సలెంట్ అసలు ఈ లిస్ట్ పోని పూర్ వెరీ పూర్ వెరీ పూర్లో ఉంది. ఇప్పుడు దీంట్లో పిండి పదార్థాలు ప్రతి వంద గ్రాములను డెబ్బై గ్రాములు ఉన్నాయి. పీచు పదార్థాలు ఇరవై ఎనిమిది గ్రాములు ఉన్నాయి, ఇది బెటర్గానే ఉంది. కొవ్వు పదార్థాలు ఆరు గ్రాములు ఉన్నాయి, క్యాలరీస్ మూడు వందల ఇరవై నాలుగు గ్రాములు ఉన్నాయి. ఇట్లా అన్నిట్లోనూ కూడా ఇవన్నీ చూసి వెయిట్ తగ్గాలి అనుకున్నాడికి ఈ పిండి పదార్థాలు క్యాలరీస్ రెండు కామన్గా చూడాలని నేను అనుకుంటున్నాను. నాని ఏం చూస్తుందో నాకు తెలియదు. జనరల్గా వీటితో పాటు సూక్ష్మ పోషకాలు ఎన్ని ఉన్నాయి అనేది చూసుకోవాలి. సరే, ఇవన్నీ నేను చెప్పినా తను వినదు, ఇన్న ఎన్న ఐసచ్చాయి కాదు, నా జీవితం దాంతో పడింది పడిపోయింది అయిపోయింది. కానీ ఇప్పుడు ఏంటి నాని, అయితే అమ్మో మిరియాలు కూడా వేసేవా చెప్పకుండా?
మిరియాలు రెండు గింజలు మిరియాలు.
అంటే
ఎక్కువ లేవు చూడండి.
దీన్నన్నా తప్పిద్దామని ప్లాన్ చేసి ఉంటావు అయితే ఇప్పుడు.
లెక్క పెట్టి మంచి లేదు. ఇది కూడా ఏగిపోయిందండి. ఏగింది ఇది కూడా. ఈ మొత్తం కలిసి
తీసి పక్కన పెట్టుకో. మిరియాల్లో కూడా ఇది పూర్ లిస్ట్లో ఉంది. అంటే గుడ్ వెరీ గుడ్ ఎలక్షన్ లిస్ట్ పోని పూర్ లిస్ట్లో ఉంది మిరియాలు. దీంట్లో కూడా కార్బోహైడ్రేట్స్ అరవై ఐదు గ్రాములు ఉన్నాయి ప్రతి వంద గ్రాములు. క్యాలరీస్ రెండు వందల యాభై ఐదు ఉన్నాయి.
ఎల్లిగడ్డ కూడా తీసుకొచ్చింది. ఈ ఎల్లిగడ్డను అవన్నీ కలిసి తీసి ఇప్పుడు పౌడర్ చేస్తానంటుంది. చేయనండి చూద్దాం. ఎల్లిగడ్డ వ్యవహారం కూడా నేను చెప్తాను. ఈ లోపల మిక్సీ చేయనండి, మిక్సీలో చేసే లోపల నేను చెప్తాను. ఏమేస్తున్నానని
కొంచెం ఆవ నూనె వేస్తున్నానండి.
ఇది ఒక్కటి నువ్వు చేసిన మంచి పనుల్లో మంచి పని అంటే ఇది.
హ్మ్.
ఆవు నూనె అనేది బెస్ట్, ఎక్సలెంట్లో ఉంది.
ఆ!
ఇది కూడా గానుగది అనుకుంటా నువ్వు తెచ్చింది నిన్న మొన్న.
గానుగదేనండి.
అదే అదేదైనా అక్కడ విజయరామ్ గారిదేనా?
విజయరామ్ గారి దగ్గర తీసుకొచ్చామండి.
ఇదొకటి బెస్ట్ పని, దీని పేరు పెడతానికి లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు దీంట్లో ఇది ఇది
ఇంకోటి వామాకు అంటారు దాన్ని.
ఆహా!
వామాకు కూడా రాకపోతే నీతో సంసారం ఎట్లా చేయను నేను?
వామాకు. కరెక్ట్. వామాకు. వామాకు.
ఒక చేతిలో పెట్టి కనపడాలి కదా మరి. అది వామాకు.
ఆ! వామ్
ఈ వామాకు గురించిన సమాచారం నా దగ్గర లేదు, కానీ చాలా మంచిది వామాకు అంతవరకు తెలుసు.
కట్ చేస్తా.
వేసి ఇక్కడ అది ముక్కలు కోసి పెట్టుకుందో, కడిగి ముక్కలు కోసి పెట్టుకుందో పక్కన.
కట్ చేశానండి. హ్మ్. అవును.
వామాకు వల్ల గ్యాస్ట్రిక్ పోతుంది, చెడు బ్యాక్టీరియా అంతా తీసేస్తుంది. చాలా ఉన్నాయి కానీ నాకు క్యాల్కులేటర్ నాకు అంత తెలియదు. తర్వాత సమాచారం కూడా ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర లేదు. ఈ వామాకు మంచిది, మంచి పని చేసింది. దీని తర్వాత టమాటా కూడా ఒకటి కనపడుతుంది. టమాటా కూడా మంచిదే, ఎక్కువ వాడకూడదు, టమాటా కూడా మంచిదే. ఇప్పుడు నాని చేస్తున్న దీంట్లో, నా పేరు పెట్టి చేస్తున్న దీంట్లో ఈ వామాకు, టమాటా, ఆవ నూనె ఇవి మంచివి. ఇప్పుడు ఏమేస్తుంది, అది టమాటా వేస్తుంది, ముక్కలు కోసుకున్న టమాటా వేయనని కానీ వేస్తుంది దొరసానిలాగా నా చేత తిప్పిస్తుంది.
మూత పెట్టండి. ఎందుకండి?
నెక్స్ట్ ఏం చేస్తావు?
ఆ! అంతే ఇది కొంచెం ఇది మగ్గిన తర్వాత ఆహ్, దీంట్లో ఇది ఇందాక పొడి చేసుకున్నానండి. అవన్నీ వేయించినయి. ఈ పౌడరు వేసి నీళ్ళు పోసి మసలు పెడతాను.
సరే సరే. ఇంతకుముందు దాంట్లో నూనెలో ఫ్రై చేసిన వామాకును టమాటా రెండు కలిసి గ్రైండింగ్ చేసుకొచ్చింది. ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని?
తాలింపేస్తానండి దీన్ని. ఇది చారు తాలింపు వేసేస్తా.
గట్టి మాట్లాడి, నీ దండం పెడతా, గట్టి మాట్లాడు.
సరే. నూనె ఇంక వేడెక్కలేదండి. వేడెక్కు సిమ్‌లో పెట్టుకుని.
అది ఇప్పుడు గుడ్ గర్ల్ అయ్యా.
<chuckles> హ్మ్.
ఏ ఎంత నూనె వేసావు మరి?
నూనె తెలవలేదండి. వెడల్పుదయ్యేసరికి లేదు అడుగున. పెద్దదయ్యింది.
ఇదే రోజు వంటలో ఏ చేస్తుంటే నువ్వేంటో తెలుస్తావు. అదే తెలవలేదు. ముప్పై ఐదేళ్ల ముప్పై ఐదేళ్ళ సంసారం చేయబట్టి.
అదే చిన్న దాంట్లో తాలింపేస్తే సరిపోయేది. వెడల్పుగా ఉండేసరికి.
సరే అయిపోయింది.
హ్మ్.
సంసారం చేయబట్టి ఎన్నేళ్ళు అవుతుంది? నూనె తెలవలేదు అన్నావు కదా.
<chuckles>
ఇప్పుడు జారి పడిందంటేనేమో అది వేరు, కానీ తెలవలేదన్నా.
ఏవండి వ నా నా వంటలు కుదరలేదంటే అది తప్పు మీకే వస్తది.
ఎందుకు?
ఎందుకంటే నేను వంటలు నేర్చుకుని రాలా. మీ దగ్గర మీరే నేర్పించారు నాకు.
నేనే నేర్పించానంటే అది క్రెడిట్ అనుకుంటున్నావు ఇప్పుడు నీకు అది?
క్రెడిట్ కాదు. ఎక్కువ తక్కువ అది మీకే వ మీ మీ మీరు నేర్పిందే. మీ మీ బడిలోనే నేర్చుకున్నా.
అదే నీకు సిక్స్ ఎయిట్ కాదా ఇక్కడికి వచ్చి నేర్చుకున్నా అంటే?
ఆ!
ఇక్కడికి వచ్చి నేర్చుకున్నానంటే సిక్స్ ఎయిట్ కాదు నీకు అది?
ఎందుకు?
ఆ! ఎందుకు సిగ్గుచేటేముంది?
నువ్వు వచ్చేటప్పుడు అన్నీ నేర్చుకుని పెళ్లి చేసుకోవాలి కదే, నన్ను పెళ్లి చేసుకుని నేర్చుకోవటం ఏంటి?
ఇవ్ లేదు, ఇవ చెప్పేది అదే కదా! ఇవాళ రేపు ఎవరు నేర్పిట్లా. అప్పుడు మరి అప్పుడు కూడా నేర్పియలే.
మరి ఎప్పుడు మరి ఎప్పుడు ఏంటి?
హ్మ్. ఆవాలేస్తున్నానండి.
అయ్యి ఆవాలు కూడా చెప్పేవాడిగా మరి, నువ్వు సమాచారం లేకుండా ఇవన్నీ ఆవాలు కూడా.
హ్మ్. తాలింపు అంటే జనరల్‌గా ఆవాలు, జీలకర్ర, ప శనగపప్పు, మినపప్పు జనరల్‌గా ఉంటాయి.
సరే ఓ పని చేద్దాంలే అయితే. దీంట్లో ఈ తాలింపులు వేసే గింజలు అంటే జనరల్గా అందరూ ఏమనుకుంటామంటే ఈ ఒక్క కాయలు రెండు కాయల్లో వీటిలో ఏముంటుంది అనుకుంటాం.
ఆ!
ఈ క్యాలిక్యులేషన్ మిస్ అవటం వల్లే ఎక్కువ వెయిట్ మేము పచ్చం చేస్తున్నాం కానీ వెయిట్ తగ్గట్లేదు అనుకుంటారు.
హ్మ్. వేస్తున్నాను.
వేసే ఏమేసావు?
తాలి తాలింపే ఆవాలు, జీలకర్ర.
మినప్పప్పు శనగపప్పు వేసావు, ఏదో ఒకటిలే.
ఆ! కొంచెమేలెండి అయ్యి. ఎండుమిరపకాయలు.
జనరల్గా ఇది కూడా నాకు తెలియదు ముందు, తర్వాత కరివేపాకు డాక్టర్ సాబ్ ఆయన చెప్పిన తర్వాత తెలిసింది.
కరివేపాకు కరివేపాకు. ఎల్లిగడ్డ ఒకటి.
జనరల్గా అసలు కార్బోహైడ్రేట్స్ వంద గ్రాముల్లో పది గ్రాముల కంటే దాటితే దాన్ని మనం లిస్టులో నుంచి తీసేసాడు ఆయన. అంటే ఒకవేళ మంచిదైనా కానీ వెయిట్ తగ్గే వాళ్ళకి మాత్రం తీసేసాడు. ఆ డాక్టర్ సాబ్ మంచి క్యాల్కులేషన్ ఉంది కానీ కాకపోతే వచ్చిన బాధ ఏంటంటే ఆ ఫుడ్ తినాలంటే ఇదే ఇట్లా చేసుకుని ఈ లెక్కతోని ఇట్లా తిను, పసుపు వద్దు, మిరపకాయ వద్దు, అది ఇది వద్దు అంటే ఏయ్ ఆ బాధ కష్టం కానీ ఏయ్ అదైతే పక్కా.
కొంచెం పసుపండి. ఇది ఇప్పుడు ఇది బ్లెండ్ చేసి పెట్టింది వేస్తున్నానండి.
ఆయనైతే
మూత పెట్టి.
ప్రస్తుతం కెమెరాకి కూడా వేసేసింది.
అయ్యో!
ఇప్పుడు దీంట్లో చిన్న మిస్టేక్ జరిగింది.
సారీ సారీ.
మిస్టేక్ అంటే ఏం కాదు కానీ నాని ఏం చేసిందంటే దాంట్లో అవన్నీ వేసే వరకు మరి పొగ వచ్చి కెమెరాకి కూడా పొగ వచ్చింది. నేను బంద్ చేశాను. పొగ వచ్చిందని ఎగ్జాస్ట్ ఆన్ చేసింది, అందుకని నేను కట్ చేశాను.
మాత్ మాత్ సౌండ్ వచ్చింది.
ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసావో చెప్పు నేను.
ఒక్క ని ఏండి మళ్ళీ వస్తా, ఇప్పుడే వస్తా అండి. ఒక్క నిమిషం ఉంచండి, చెప్తాను.
పాపాయి లేచినట్టుంది, ఒక్క నిమిషం.
చెప్తా చెప్తా. తల్లి తల్లి దా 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 రామ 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 రామ.
అమ్మ లేచేసింది, ఇక్కడ వరకు లేచేసింది రా నా అమ్మ. ఓ అమ్మ ఓ అమ్మ బంగారమ్మ.
<laughs> హ్మ్. చెప్పనండి.
ఏమేమి వేసావు చెప్పు దాంట్లో.
తాలింపేసానండి. తాలింపులో ఆవాలు, జీలకర్ర వేసి తాలింపేసా. హ్మ్. తాలింపేసిన తర్వాత ఇది బ్లెండ్ చేశానండి. ఇది ఆకు. అదేమాకు వామాకు టమాటా బ్లెండ్ చేసింది.
వామాకును టమాటా కలిసి
దాంట్లో వేసి తాలింపులో వేసి నీళ్ళు పోసాను.
వేడి నీళ్ళు పోసావు.
వేడి నీళ్ళు పోసా. ఆ నీళ్ళల్లో ఇందాక పౌడర్ చేసుకున్న పౌడర్ వేసాను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మిరియాలు అవన్నీ ఆ పౌడర్ దాంట్లో వేసాను. అది మసులుతుంది.
ఓకే.
దాంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసాను. కరివేపాకు ఇట్లా వేసేసాను. అంటే ఇట్లా తీసేసుకుని కాగిన తర్వాత ఇట్లా తీసేయడానికి ఫ్రీ ఉంటుందని అట్లా తీసేసాను. కొంచెం సైంధవ లవణం వేసాను.
అదే నేను అడగబోతున్నా, తీయటం నీకెందుకు బాధ, తినేవాడిని నేనే కదా, ఎందుకు ఆ చెట్లు చెట్లు వేయటం ఎందుకు, తీయటం ఎందుకని.
తీయటం ఎందుకు అంటే చెట్లు
కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నీకు అభ్యంతరం అయితే. కొత్తిమీర లిస్టులో రేటింగ్లో మంచి రేటింగ్ ఉంది, కొత్తిమీరకి తక్కువ ఉంది కొంచెం.
కొత్తిమీర లా మళ్ళీ లాస్ట్లో వేస్తాను.
ఓకే, నిమ్మకాయ రసం తీసి వేసుకుంటావు.
తర్వాత ఈ నిమ్మకాయ కట్ చేసి లాస్ట్లో పోస్తా.
చింతపండు వేయాలి కానీ చింతపండు బదులుగా నిమ్మకాయ వేసుకుంటున్నావు.
అవును.
ఎందుకంటే చింతపండులో కూడా కార్బోహైడ్రేట్స్ ప్లస్ అవన్నీ చాలా ఉన్నాయి.
ఈ
అవన్నీ కూడా వివరంగా చెప్దాం. దీంట్లో లెంతీగా అవుతుందేమో, అందుట్లో ఇది మేకింగ్ కూడా ఎట్లా ఏంటనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది ఇవాళ. ఆ నిమ్మకాయ రసం తీసుకుంటాను ఒక మాట చెప్పవే.
చెప్పండి, అడగండి.
అడిగితే
నువ్వు నువ్వేం ఏం చేయదలుచుకున్నావు? నేను చస్తానని భయం ఏమన్నా అనిపించిందా? నిన్న ఎందుకు క్యాబేజ్ ఎందుకు పెట్టావు? అంత క- కిలో కిలోన్నర క్యాబేజ్ తెచ్చి మనిషికి పెడితే బతుకుతాడేమో ఎవడన్నా మనిషి అన్నాడు. కొద్దిగా గ్రాడ్యువల్గా స్టార్ట్ చేసుకోవాలి కానీ అట్లా.
ఆహా! ఇప్పుడు నేను పెట్టాను బానే ఉంది.
ఉమ్,
నేను పెట్టాను, మీరు తిన్నారు, అంతవరకు బానే ఉంది.
ఉమ్.
అంతటితో మీరు ఆగరు కదా! మళ్ళీ అన్నం మళ్ళీ మామూలుగా ఇంక వేరే ఏమైనా తింటానే ఉంటారు కదా! పెట్టిన ఉపయోగం ఉండదు కానీ.
అన్నం తింటేనే మనిషే, నీలాగా గడ్డి తింటే మనిషి కాదు. అన్నమే తినాలి మనుషులు, గడ్డి తినరు. నువ్వు పెట్టేది గడ్డి కదా, నేను మనిషిని కదా.
మ గడ్డి కాదు.
ఉమ్,
అది అన్నం లాగానే పెట్టాను మీకు. అంత పెట్టాను అంటే అన్నం లాగానే పెట్టాను.
ఉమ్.
హ్మ్. గడ్డి కాదు.
మరి అన్నంలా పెట్టాను, నాకు తృప్తి లేనిది నువ్వు ఏం పెడితే ఏంది? నాకు నాకు తృప్తి ఉన్నది కదా, తినాల్సింది.
తృప్తి ఆహ్, చు ఏదో ఒక ఒక పు- రోజుకి ఒక పూటన్నా ఆరోగ్యం గురించి చూసుకోవాలి కదా! సాంతం తృప్తి తృప్తి అని మూడు పూట్ల తింటే అది ఎక్కువైపోదా?
ఉమ్, సరే, ఒకవేళ అనుకో నీలాగానే ఎక్కువైపోతుంది అనుకో, ఇప్పుడు ఏమన్నా అయిందనుకో, ఇప్పుడు నీ బాధ ఏంటి?
ఉప్పు చూస్తా, ఉప్పు చూస్తా. ఆ! <chuckles> నాకేం బాధ లేదు.
మరి బాధ లేని కాక ఇంకెందుకు మరి?
<laughs>
ఇంకెందుకు మరి? హాయిగా పెట్టేదానికి కావాల్సింది పెట్టేదానికి ఎందుకే శుభ్రంగా, ఎందుకు ఈ బాధ? మంచిగా ఇంత నెయ్యి, ఇంత పప్పు, మంచిగా ఏదో మిర్చియో ఏ వడనో వేసుకుని అన్నం తింటే, అరిటాకు వేసుకుని అన్నం తింటే హాయిగా ఉంటుంది కదా. ఎందుకు ఈ బాధ నాకు?
బాధ కాదండి.
ఉమ్,
ఇప్పుడు ఇంతకు ముందయితే మీరు కంట్రోల్ చేసుకునేవాళ్ళు నిజంగానే.
ఉమ్,
ఇప్పుడైతే ఏమో మరి తెలీదు, ఎందుకనో తెలీదు గానీ తిండి మాత్రం ఆపట్లేదు.
ఉమ్, ఉమ్,
కంట్రోల్ లేదు. వద్దు అనుకుంటే ఆపేసేట వాళ్ళల్లో ఇప్పుడు అట్లా లేదు.
ఉమ్,
అది ఎందుకో మరి తేడా వచ్చింది.
ఉమ్,
సరే పెట్టి చూద్దాము, రెండో పూట తిన్న ఒక పూటన్నా ఇది తింటున్నారుగా అని చేయటమే.
ఉమ్.
ఇది డైజెషన్‌కి మంచిదంటండి.
అది నాని చెప్పదలుచుకుని నువ్వు. ఉమ్, మంచిదేలే.
అని అని అన్నారని.
నువ్వు చెడ్డ పనులు చేయవు కదా, లేదని మంచిదే కదా నువ్వు చేసేది.
<chuckles>
అయితే నాని ఏంటంటే ఇంతకుముందు ఏదైనా అనుకుంటే నిజమే, ఆ వాస్తవమే అది. ఏదన్నా చేయదలుచుకుంటే నేను ఖచ్చితంగా ఇప్పుడు పది కిలోలు తగ్గాలంటే పది, ఐదు తగ్గాలంటే తగ్గి, అట్లా ఊరికే ఎగ్జాంపుల్ చెప్తాను, తగ్గేటోడిని. కానీ ఇప్పుడు అట్లా కాదు, నాతో అయితే లేదు, రెండు మూడు సార్లు ఫెయిల్ అయ్యాను. అందుకని నాని స్టార్ట్ చేసి, నాని ఇప్పుడు మొదలుపెట్టి ఒక్క పూట అయినా గ్రాడ్యువల్గా అయినా చేద్దామని చెప్తున్నా.
ఇది మసిలిందండి, అయిపోయింది.
వెయ్యి ఏమేస్తావు వెయ్యి.
ఇంకేమైనా స్టవ్ బంద్ చేస్తున్నా. మీరు కొత్తిమీర కొత్తిమీర అన్నారుగా, కొంచెం కొత్తిమీరేస్తా.
బంద్ చేసుకో. వెయ్యి.
ఆ!
ఇక అంతేనా, అయిపోయింది ఇది.
ఎ అయిపోయింది. ఎందుకంటే టమాటాలు ఉడకబెట్టినయే, ఈ ఇది కూడా ఎండుమిరపకాయలు అవి కూడా <smacks lips> వేయించినయే కదా!
ఉమ్, ఉమ్.
ఆ, చాలు అవి రెండు క ఆ!
నీకు ఇంకో విషయం చెప్పనా? ఇదేదో మీకు తినబుద్ధి అయ్యి మీ అందరు కలిసి నా ముఖాన్ని కొడుతుంది తప్పితే, అయ్యి నిమ్మరసం ఎయ్.
ఇగ నిమ్మరసం పోస్తున్నా.
నా ముఖాన్ని కొడుతుంది తప్పితే, ఇప్పుడు ఇది చేసావు కదా నా కోసమని, దీంట్లోకి ఏం పెడతావు?
సరిపోతది. ఆ! అవును. అవును.
రైసేగా?
ఆ!
రైసేగా?
రైస్ అంటే రైస్ ఐటెమ్ రైస్ లాగానే పెడతానులేండి.
రైస్ అదే అడుగుతున్నా, మళ్ళీ దాంట్లోకి రైస్ పెట్టి పెట్టావనుకో.
క్యాబేజ్ అన్నా క్యాలీఫ్లవర్ అన్నా అది. అదే క్యా
క్యాబేజీ నిన్న తిన్నాను, మళ్ళీ వారు క్యాబేజా?
క్యాలీఫ్లవర్ చేస్తానులేండి.
క్యాలీఫ్లవర్ క్యాబేజీ ఒకటే జాతే, ఒక చెట్టు లాగానే అది.
మరి ఇప్పుడు మీకేం కావాలి?
ఏం కావాలని నువ్వేం పెడతావు చెప్పు. స్టార్ట్ చేసావు కదా.
లేకపోతే జొన్న జొన్నలు పెడతానులే.
జొన్నలు కూడా కార్బోహైడ్రేట్స్ అన్నంలో ఎన్ని ఉన్నాయో జొన్నల్లో మిల్లెట్స్లో అన్నిట్లో ఒకటే రకంగా ఉన్నాయి. నీకు శాస్త్రం తెలిస్తే తెలిసినట్టు చేయి, తెలవకపోతే నేను చెప్పినట్టు పెట్టు.
ఇప్పుడు ఏం పెట్టండి దీంట్లో?
శుభ్రంగా హాయిగా
దీంట్లో ఏం పెట్టండి మీకు?
మంచిగా అన్నం తాలింపేసి పులిహార చేసి పెట్టు.
పులిహోర, అన్నం. సరే.
ఏం అన్నం అంటే ఏదో విషయం అన్నట్టు చూసు.
లేదు, ఇప్పుడు జొన్నలు అయితే క్వాంటిటీ తక్కువ తింటారు కదా, కార్బోహైడ్రేట్స్ ఏమి ఉండొచ్చు.
తెలవదు నాకు, తినేవాడిని నేను కదా. తక్కువ తింటా అంటే నువ్వు తింటా అని చెప్పు.
లేదండి,
నేను తిన్న జొన్నలు కాదు, దాని తాత అయినా నా కడుపు నిండా తింటా.
కడుపు నిండిపోతుంది అందుకే అనేది. ఇప్పుడు బియ్యం కొంచెం అన్నం వైట్ రైస్ ఒక గుప్పిడి తిన్నారనుకోండి, నాలుగు గుప్పిళ్ళు తిన్నారనుకోండి, ఇప్పుడు జొన్నలు అయితే రెండు గుప్పిళ్ళకే కడుపు నిండుతుంది. మీరేం మీరు బల మీ మీ కడుపే నిండి, మీరు బలవంతంగా ఆపుకోక్కర్లా, నిండిపోతుంది అది.
నా కడుపా నీ కడుపా నిండేది? సమాధానం సరిగ్గా చెప్పు. నిండేది నా కడుపు కదా, నా సమస్య నువ్వే చెప్తే ఎట్లనే?
మీ కడుపు మీ కడుపే నిండుతుంది, కాకపోతే మీకు అన్నం తినలేదన్న తృప్తి ఉండకపోవచ్చు.
సరే ఇప్పుడు తృప్తిగా పెడదామనా నీ ఉద్దేశం?
లేదు, కడుపు నిం కడుపు నిండాలన్నారుగా అది.
ఆరోగ్యంగా పెడదామనా? కడుపు నిండా భోజనం పెడదామనా మొగుడికి?
కడుపు
కడుపు నిండా భోజనం పెడతావు అంతేగా? సరే పెట్టు. ఇవాళ పెట్టిన తర్వాత రేపు మాట్లాడతా నేను, చూద్దాం. ఇవాళ ఇది నువ్వు చేసింది ఒక దీనికి ఒక లెక్క పత్రం లేని ఒక పథ్యం అని చెప్పి ఏదో కథలు చెప్తుంది. రేపు నేను కీరాతోని కీరాతోను స్టఫ్ చేయబోతున్నాను. కీరాతోని ఎట్లా అంటే ఏమేమి తింటే వెయిట్ తగ్గటానికి అనుకూలంగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనేది నేను చేస్తాను. అది ఎట్లా ఉంటుందో ఇది ఎట్లా ఉంటుందో చూద్దాం. నా క్యాలిక్యులేషన్ ఎట్లా ఉంటుందో నీది ఎట్లా ఉంటుందో చూద్దాం.
నేను ముల్ నేను ముల్లంగి కూర వండుతా, అది ఎట్లా ఉంటుందో.
వండు, నీ ఇష్టమైంది వండు, కానీ చూద్దాం రేపు చేసింది.
ముల్లంగి దేనికి మంచి
ఆ కీరాలు ఉన్నాయి ఏంటి, అన్నిట్లో ఏమేమి రేటింగ్స్ ఉన్నాయి వాటికి అవన్నీ చూసి.
చెప్ప చూసుకోండి. ముల్లంగి దేనికి మంచి.
ముల్లంగి మంచిదే, ముల్లంగి మంచిదే, కానీ ముల్లంగితో ఏమేమి యాడ్ చేస్తావు అనేది అది లెక్క.
సరే.
నేను చెప్పినది చేస్తే అది కరెక్ట్గా ఆరోగ్య సూత్రం. నువ్వు చెప్తే చెప్తే గీరాగ్య సూత్రం. నువ్వు
కావచ్చు అది. ఇప్పుడు వైద్యం గురించి డాక్టర్కే తెలుస్తుంది కదా వైద్యం గురించి. నర్స్ ఏంటంటే చూసిన దాన్ని మొండిగా అట్లా ఫాలో అవుతుంది కానీ తెలియదు కదా వివరంగా అది.
డాక్టర్ తెలుసు. సరే ఏదో ఒకటి ఫాలో కానీ తీసి ఒకప్పుడు మన ఛాయ్ ఇచ్చినట్టు ఒక కప్పులో పోసి ఇవే తాగుతా నేను.
సరే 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 ఇస్తాను.
నీ దండం పెడతా, బంద్ చేసి ఒకప్పుడు తాగుతా నేను.